Bollywood star hero heroine Kareena Kapoor భర్త సైఫ్ అలీ ఖాన్ దుండగుడి చేతిలో కత్తిపోట్లకు గురయ్యారనే విషయం తెలిసి సినీ పరిశ్రమ ఉలిక్కిపడింది. ముంబైలోని సైఫ్ ఇంట్లోకి చొరబడిన దుండగుడు ఆయనపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేయడంతో ఆయన తీవ్ర గాయాల పాలయ్యారు. దీంతో ఆయన్ని హుటాహుటిన హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ దాడికి కారణమైన నిందితుడిని పట్టుకునేందుకు పోలీసులు ముంబైని జల్లెడ పడుతున్నారు. కాగా Bollywood స్టార్ హీరోల్లో సైఫ్ అలీ ఖాన్ ఒకరు. సినిమాల కంటే ముందు ఇతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది. పటౌడీ రాజవంశానికి వారసుడైన సైఫ్ అలీ ఖాన్ అలనాటి క్రికెటర్ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, సినీ నటి షర్మిలా ఠాగూర్ కుమారుడు. 16 ఆగస్ట్ 1917 న్యూఢిల్లీలో జన్మించిన ఆయన హిమాచల్ ప్రదేశ్, యూకేలలో చదువుకున్నారు. విద్యాభ్యాసం తర్వాత సినీ రంగ ప్రవేశం చేసిన ఆయన బేకౌడీతో 1992లో Bollywood లో ఎంట్రీ ఇచ్చారు. 1993లో పరంపరతో మంచి గుర్తింపు తెచ్చుకున్న సైఫ్ అలీ ఖాన్ తనదైన నటనతో 3 దశాబ్దాలుగా అలరిస్తున్నారు. యాక్టింగ్, ఫిట్నెస్, వ్యక్తిగత జీవితం ఇలా సైఫ్కి సంబంధించిన ప్రతి విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఉంటుంది. స్టార్ హీరో రాజవంశం అయినంత మాత్రాన ఆయనేమీ కష్టాలకి అతీతం కాదు. సగటు మనిషిగా వ్యక్తిగతంగానూ వృత్తిగతంగానూ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. 21 ఏళ్ల చిన్న వయసులోనే 1991లో Bollywood నటి Amrita Singh తో సైఫ్ అలీ ఖాన్ పెళ్లైంది. ఈ దంపతులకి Sara Ali Khan, Ibrahim Ali Khan సంతానం. 13 ఏళ్ల పాటు కలిసి ఉన్న ఈ జంట 2004లో విడాకులు తీసుకుని విడిపోయింది. ఈ క్రమంలో సైఫ్ నటి రోసాతో డేటింగ్ చేశారు. అయితే అనివార్య కారణాలతో వారిద్దరికీ బ్రేకప్ అయింది. అనంతరం 2012లో Bollywood స్టార్ హీరోయిన్గా వెలుగొందుతున్న Kareena కపూర్ని ప్రేమించి పెళ్లి చేసుకోగా వారికి తైమూర్, జై అనే ఇద్దరు పిల్లలున్నారు. స్వతహాగా రాజవంశం కావడంతో సైఫ్ అలీ ఖాన్ వేల కోట్ల ఆస్తులకి వారసుడు. పూర్వీకులు ఇచ్చిన దానికి తను సంపాదించేది తోడవడంతో ఆయన Bollywood లో బిలియనీర్గా వెలుగొందుతున్నారు. అన్నింట్లోకి పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన హర్యానాలోని pataudi palace ప్రత్యేకమైంది. దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ రాజప్రసాదాన్ని ఇబ్రహీం కోఠీగా పిలుస్తారు. ఇందులో 150 గదులు, 7 పడక గదులు ఉంటాయట. ఈ pataudi palace విలువ 1000 కోట్ల పైనే ఉంటుందని అంచనా. ఒక్కో సినిమాకి అయినా 10 కోట్ల నుంచి 20 కోట్ల పారితోషికం తీసుకుంటారని Bollywood టాక్. అలాగే బ్రాండ్ ఎండోర్స్మెంట్స్, OTT వెంచర్ల ద్వారా ఏడాదికి 28 నుంచి 30 కోట్ల వరకు సైఫ్ అలీ ఖాన్ సంపాదిస్తారు. ఇక లగ్జరీ కార్లు, విలువైన వస్తువులకి లెక్కే లేదు. మొత్తంగా సైఫ్ అలీ ఖాన్ ఆస్తుల విలువ 1400 కోట్ల పైనే ఉంటుందని అంచనా. వివాదాలకు దూరంగా స్నేహశీలికి పేరొందిన సైఫ్ అలీ ఖాన్ ప్రస్తుతం ఆసుపత్రి పాలు కావడంతో ఆయన కోలుకోవాలని అభిమానులు, సినీ ప్రముఖులు ఆకాంక్షిస్తున్నారు.